హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. చూడండి, నేను డ్రై మటన్తో కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎలాంటి కలగలుపు లేకుండా కేవలం ఉల్లిపాయ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. చాలా ఈజీగా చేయగలిగే ఈ కర్రీ రుచి అదిరిపోతుందండి. కూరకు కావాల్సినన్ని ఎండు ముక్కలు తీసుకుని మరిగే నీళ్లు పోయాలండి. ముక్కలు బాగా నానాలి. కర్రీ చేసే గంట లేదా గంటన్నర ముందు నానబెట్టుకుంటే ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. నేను ఒకప్పుడు ముక్కలు నానబెడుతున్నానండి. మటన్ ముక్కలు నాని గంటన్నర అయిందండి. ఇప్పుడు కూర ప్రాసెస్ చూద్దాం. గ్రేవీ కోసం పెద్ద ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. ఈ కూర కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో వేసేస్తే ముక్కలు మెత్తగా ఉడుకుతాయి. మామూలు కూర గిన్నెలో చేస్తే ఎక్కువ టైం పడుతుంది. చూడండి, యాభై గ్రాముల నూనె వేడి చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించాలి. శుభ్రం చేసుకున్న మటన్ ముక్కలండి నానబెట్టిన నీళ్లు తీసేసి మరో రెండు మూడు సార్లు మంచినీళ్ళతో శుభ్రంగా కడిగి పక్కన పెట్టాలి. ఉల్లిపాయలు బాగా వేగక్కర్లేదండి, పారదర్శకంగా మారితే చాలు. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. మంట మీడియంలో ఉండాలి. ఉల్లిపాయ కాస్త మెత్తబడ్డాక పావు టీ స్పూన్ పసుపు కలపాలి. మసాలాలు లేకుండా ప్లెయిన్గా వండుతున్నానండి. అల్లం వెల్లుల్లి గరం మసాలాలు లేకుండా ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయ ఇలా వేగితే చాలండి. ఇప్పుడు టీ స్పూన్ కారం, శుభ్రం చేసుకున్న మటన్ ముక్కలు వేసి బాగా కలపాలి. అన్నీ బాగా కలిపాక పావు లీటర్ నీళ్లు పోసి ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ కట్టేయాలి. మంట సిమ్లో ఉండాలండి. కుక్కర్ చల్లబడ్డాక చూపిస్తానండి.
మొత్తంగా ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ కట్టేశానండి. కుక్కర్ కూడా చల్లబడింది. మూత తీసి చూద్దాం. కూర బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి సన్న మంటపై మరో రెండు నిమిషాలు మగ్గించి సర్వ్ చేసేయచ్చు. కేవలం ఉల్లిపాయ పచ్చిమిర్చితో చేసిన డ్రై మటన్ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఇలాంటి కూరలు జబ్బుపడి కోలుకుంటున్న వారికి, బాలింతలకు పెడుతుంటారండి. డ్రై మటన్తో చేసిన కూరలు తింటే అనారోగ్యంగా ఉన్నవారు త్వరగా బలం పుంజుకుంటారండి. ఎండు మటన్ను ఉల్లిపాయలతో అయినా ఏదైనా కూరగాయతో అయినా కలిపి కర్రీ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. వీటిని బలహీనంగా ఉన్నవారికి వండి పెడితే చాలా మంచిదండి, త్వరగా కోలుకుంటారు. ఎండు ముక్కలతో చేసిన కూరలను పచ్చంగాను పెడుతుంటారండి. డ్రై మటన్ను బీరకాయ, దోసకాయ, ఆనపకాయ, గోంగూర కాంబినేషన్లో కూడా వండుతుంటారండి. ఆ వెరైటీలు కూడా చాలా రుచిగా ఉంటాయి. నాన్ వెజ్ ప్రియులు తప్పనిసరిగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.